Hi, welcome to my channel. ఇటీవల జరిగిన మండల లెవెల్ టిఎల్ఎం మేళాలో నా టిఎల్ఎంకు best T L T L M first place ఇవ్వడం జరిగింది. అయితే ఈ టిఎల్ఎం పరమపద సోపానం, అన్ని విషయాల పరమపద సోపానం. అయితే వైకుంఠపాళి ఆట, ఈ ఆటను ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులు ఈ ఆటను ఆడవచ్చు. అయితే విద్యార్థులు చిన్న బండ, ఏదైనా అగ్గిపుల్ల ఏదైనా గుర్తుగా పెట్టుకోవచ్చు. ఈ డైస్తోని ఈ విద్యార్థులు ఈ ఆటను ఆడవచ్చు. అయితే స్కూల్ నుంచి స్టార్ట్ అయ్యే ఈ ఆట హోమ్ వరకు సాగుతుంది. హండ్రెడ్ దగ్గర హోమ్. అయితే డైస్తోని నాలుగు ఒక నంబర్ వేసినప్పుడు నాలుగో నంబర్ అని ఉంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు దగ్గర ఏ నంబర్ ఉంది? హా అనే నంబర్ ఉంది. హా అనే అక్షరం అని గట్టిగా చదువుతాడు విద్యార్థి. హా అనే అక్షరాన్ని గట్టిగా చదివి అక్షరాన్ని గుర్తిస్తాడు, ధ్వనిని గుర్తిస్తాడు. తర్వాత వేరే విద్యార్థి ఎవరైనా నంబర్ వేసినప్పుడు మూడో నంబర్ వచ్చింది. ఒకటి, రెండు, మూడు. మూడో నంబర్ దగ్గర ఏముంది? ఏ అనే ఆల్ఫాబెట్ ఉంది. ఏ స్మాల్ ఏ. ఇది ఏముందో అని లేపి చూస్తాడు. లేపి చూస్తే ఏముంటుంది? ఇందులో వర్డ్స్ ఉన్నాయి. Air, arrow, animal, area, ant, aeroplane, apple. దగ్గరికి రా ఇది. అయితే విద్యార్థి ఒకటో తరగతి విద్యార్థి పదాలు చదవలేకపోయినా ఒకటో తరగతి విద్యార్థులు రెండో తరగతి విద్యార్థులను ఆ మూడో తరగతి విద్యార్థులతోని కలిపి ఆడిపిస్తే మూడో తరగతి విద్యార్థి ఏం చేస్తాడు? ఈ పదాలను చదువుతాడు. ఒకటో తరగతి రెండో తరగతి విద్యార్థులు ఈ పదాలని వింటారు. కొంచెం వాళ్ళు ఆ వినడంలోనే కొంచెం నేర్చుకోగలుగుతారు. ఇక్కడ ఏ అనే ఆ లెటర్ ఉంది, దానిలో పదాలు ఉన్నాయని నేర్చుకోగలుగుతారు. మళ్ళీ డైస్తోని ఇట్లా ఒక నంబర్ వేసినప్పుడు వాళ్ళు ముందుకు ఆ నంబర్లు గుర్తించుకుంటూ లెక్క పెట్టుకుంటూ ముందుకు వెళ్తారు.
బ్యాల బ్యాల పెట్టు.
దీనివల్ల ఏమైపోతుంది? విద్యార్థికి సంఖ్యా జ్ఞానం అనేది తెలిసిపోతుంది. ముందు నంబర్లు ఎన్ని నంబర్లు ముందుకు వెళ్ళాలి అని లెక్క పెట్టుకుంటూ ముందుకు వెళ్తాడు. తనతో పాటు ఉన్న వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసినా కూడా వాళ్ళు ఇక్కడ కాదు, ఈ నంబర్ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఇక్కడ ఉండాలని వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చేసిన తప్పుని సరిదిద్దుకునేలాగా చేస్తారు. అయితే ఈ ఆటలో అక్కడక్కడ మొత్తం అక్షరాలు ఉన్నాయి, సంఖ్యలు ఉన్నాయి. ఒకటో నంబర్ నుంచి వంద నంబర్ వరకు సంఖ్యలు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఆటలో పాములు ఉన్నాయి, నిచ్చెనలు ఉన్నాయి. మనం ఈ డైస్తో వేసినప్పుడు ఇక్కడ నిచ్చెన దగ్గర ఉన్నప్పుడు పైనకు వెళ్తాం, నిచ్చెన ఎక్కుతాం. ఇక్కడ ఏమున్నాయని విద్యార్థి ఏమనుకుంటాడు? నిచ్చెన ఎక్కినా కదా నేను ఏదో ఒకటి నేర్చుకోవాలనుకుంటాడు. ఇక్కడ పదాలను నేర్చుకుంటాడు. ఇక్కడ పదాలు ఉన్నాయి. ఈ ఇది ఇట్లా ఓపెన్ చేయగానే ఇందులో పదాలు ఉన్నాయి. బా మీద పదాలు ఉన్నాయి. ఆ పదాలను చదువుతాడు, నేర్చుకోగలుగుతాడు. అయితే ఈ ఆటలో తెలుగు అక్షరాలు ఉన్నాయి, తెలుగు అక్షరాల పదాలు ఉన్నాయి, ఇంగ్లీష్ అక్షరాల ఆల్ఫాబెట్స్ ఉన్నాయి, ఆల్ఫాబెట్స్ పదాలు ఉన్నాయి, అదేవిధంగా సంఖ్యలు ఉన్నాయి. ఇలా ముందుకెళ్ళడం వల్ల ఏమైపోతుంది, విద్యార్థికి ముందు నెంబర్లు వెనుక నెంబర్లు అనే సంఖ్య జ్ఞానం తెలుస్తుంది. నిచ్చెనెక్కినప్పుడు ఏమైపోతుంది, ఈ నంబర్ నుంచి నేను ఈ నంబర్ వరకు వెళ్ళిపోయినా, ఇంత దూరం ఇన్ని నంబర్లు దాటుకొని ముందుకు పోయినా అనే ఒక కూడిక తీసివేత అనే జ్ఞానాన్ని కూడా నేర్చుకుంటాడు. అదేవిధంగా విద్యార్థి నిచ్చెనెక్కిన నిచ్చెనెక్కగానే ముందుకు వెళ్ళిపోయినా ఆట అయిపోయిందని అనుకోడు, ఇంకా చాలా నంబర్లు ఉన్నాయి, చాలా దూరం వెళ్ళాలి.
అర్చన.
పాము మింగుతుంది, ఇక్కడ చిన్న చిన్న పాములు ఉన్నాయి, పాము మింగగానే ఆట అయిపోయిందని అనుకోడు. నిచ్చెనెక్కినా పాములు మింగినా ఆట మొత్తం ఆడాల్సిందే, హండ్రెడ్ వరకు ఆట ఆడాల్సిందే.
అటు పో పిల్ల.
అయితే విద్యార్థికి ఏం తెలుస్తుంది, నిచ్చెనెక్కినంత మాత్రాన మనం పొంగిపోవద్దు, పాము మింగినంత మాత్రాన కుంగిపోవద్దు, ఆట అయిపోలేదు, ఆట ఇంకా ఉంది, ఆడదామనే ఇంట్రెస్ట్ అనేది విద్యార్థిలో ఉంటుంది. ఈ ఆట ఆడుతుంటే విద్యార్థికి తెలుగు అక్షరాల గుర్తింపు అనేది కలుగుతుంది, ధ్వని గుర్తింపు కలుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ అక్షరాలు పదాలు నేర్చుకుంటాడు, ఇంగ్లీష్ అక్షరాలు నేర్చుకుంటాడు, సంఖ్యలను కూడా నేర్చుకుంటాడు. సంఖ్యలను క్రమం తప్పకుండా వెళ్తుంటాడు కదా, ఆ ఎటువంటి క్రమం ఒక్క సంఖ్య కూడా మిస్ కాకుండా సంఖ్యా జ్ఞానాన్ని నేర్చుకుంటాడు. ముందుకు వెనకకు ఆరోహణ అవరోహణ అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్ కూడా నేర్చుకుంటాడు విద్యార్థి. ఈ ఆట పూర్తయ్యేలోపు వందకు రాగానే హోమ్ ఇక్కడ ఇంటికి వెళ్ళిపోతాడు. అంటే మనకు ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ ఏ ఏ విధంగా అయితే పునాది అక్షరాస్యత సంఖ్యాశాస్త్రం ఏ విధంగా అయితే పిల్లలకు ధ్వని గుర్తింపు, అక్షరాల గుర్తింపు, ఆ చి ఆ సామర్థ్యాలు అలవాడ ఈ ఈ ఆట ద్వారా విద్యార్థికి ఎంతో కొంతగా అలవడతాయి. ఆ సామర్థ్యాలను అభివృద్ధి చేసుకోగలుగుతారు.